రైతుల సొమ్ముతో విశాఖ డైరీ పాలకవర్గం అవకతవకలకు పాల్పడిందన్నారు Speaker Ayyannapatrudu. అనకాపల్లి జిల్లా లచ్చన్నపాలెంలో నిర్వహించిన ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. విశాఖ డైరీ ప్రెసిడెంట్లకు నాలుగు గ్రామాలు బంగా బంగారం ఇచ్చి సొసైటీ నుంచి ముప్పై తొమ్మిది వేల వంద రూపాయల రైతుల సొమ్మును దోచేశారని మండిపడ్డారు. ఇక రెండేళ్ల రైతు నుంచి రైతులకు బోనస్ ఇవ్వడం లేదని, ఈ వ్యవహారంపై రైతులు ముందుకు రావాలన్నారు. అవసరమైతే విశాఖ డైరీ చైర్మన్ను మారుస్తామని స్పష్టం చేశారు.
చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చి వంద రోజులైంది, అంటే మూడు నెలల పది రోజులు అయింది. ఈ మూడు నెలల పది రోజుల్లో మరి గత ప్రభుత్వంలో మీరు చూశారు, రాష్ట్రం అంతా అప్పుల పాలైపోయింది. మీ అందరికీ తెలిసిన విషయమే, మీ నాయకులందరికీ తెలుసు. కొన్ని వేల కోట్ల రూపాయలు అప్పు చేసాడు. ఇవాళ రాష్ట్రంలో డబ్బులు లేని పరిస్థితి వచ్చింది. అయినా చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ ఆలోచించకుండా అతనుకున్న తెలివితేటలతో కేంద్ర ప్రభుత్వం దగ్గర మన దగ్గర డబ్బులు పోగు చేసి ఇవాళ ఇచ్చిన మాట, ఎలక్షన్ ముందు ఇచ్చిన మాటలు నిలబెట్టుకోవాలన్న పట్టుదలతో అతను పనిచేస్తున్న సంగతి మీకు తెలుసు.